అయ్యా నమస్కారం, నా పేరు కస్తూరి నాని అండి. ఇదివరకు వచ్చాను మీ ఊరు, గుర్తుపెట్టారా నన్ను? 2018 నుంచి వస్తున్నాను మీ ఊరు. నేను గెలిపించండి బాబు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని. ఒక అవకాశం ఇవ్వండి నాకు. మీ అందరికి అందుబాటులో ఉండాలా ఎవడో ఒకడు. మరి అదే మన దగ్గర ఉండి నాకు ఒక అవకాశం ఇవ్వండి. తాత దగ్గరలో ఉంటామా దూరంలో ఉంటామా పక్కన ఏంటండి, ముందు మనసు మంచిదై ఉండాలి నీకు. ఏది నలుగురికి ఉపయోగపడదాం, అందరూ నా వాళ్ళు, ఏ జాతి ఆ జాతి అని భేదం లేకుండా, అంతేనా? రాజన్నవాడు ఎలా ఉండాలి? నలుగురిని సమానంగా చూడాలి. నాకు ఆ గుణం ఉంది, అర్థమైందా? నేను ఎవరికి హాని చేయను, అర్థమైందా? ఎవడన్నా ఇంకొకటికి హాని చేస్తే ఊరుకోను నేను. అది రెండు ఉన్నాయి నా దగ్గర. అది నేను ఓసారి పట్టుకున్నానంటే ఏదన్నా వదలను, ఇంకా అలా పట్టుకుని ఉంటాను గట్టిగా దాన్ని. ఒకసారి ఆలోచించండి మీరు. నేను ధైర్యంగా ఒక అడుగు ఎదరికేసాను ఈ రోజుని. ధైర్యం ఉంది కదా నాకు. ఇండిపెండెంట్ గా స్వతంత్ర అభ్యర్థి అంటే మామూలు మాటలా ఏమంటే, అంతేనా? ఒక అవకాశం ఇవ్వండి నాకు. మీ అందరూ మీ కొడుకులు అంటుండే నేను, మీ మనోళ్ళు అంటుండే నేను. ఒక అవకాశం ఇవ్వండి నాకు ఈసారి. వెళ్ళి వస్తాను. ఇగో వాళ్ళ భవిష్యత్తు గురించి నేను చెప్పేది, పిల్లల భవిష్యత్తు గురించి. వెళ్తానండి, పెట్టుకుంటాను, వెళ్తాను ఇప్పుడు.